అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి దాదాపు మనకు 13,500 రూపాయలను ఒకేసారి అయితే జమ చేయబోతున్నారండి. ఇక గత రాత్రి నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక అటువంటి వారందరి కోసం కూడా గత రాత్రి నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు అయితే జమ కావని రైతులందరూ కూడా అనుకోవడం జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే ఊహించిన విధంగా కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు మనకు ఏదైతే rythu bharosa కింద కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఒకేసారి 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ 13,500 రూపాయలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే సున్నా వడ్డీ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులు కానీ కౌలు రైతులు కానీ ఎవరైనా ఉంటే వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే పడుతుంది. చెక్ చేసుకుని మీరు సమాచారం కనుక తెలియజేసినట్లయితే మిగిలిన వారు కూడా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడం జరుగుతుందండి. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు ఈ rythu bharosa మనకు సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.